సాధారణ భక్తులు దర్శనాలకు వచ్చినప్పుడు వారి వివరాలు సేకరించే యంత్రాంగం లేదు. కానీ ప్రత్యేక దర్శనాలకు వచ్చే వారి వివరాలను నమోదు చేస్తారు. ఆ సందర్భంలో వీఐపీల నుంచి సైతం డిక్లరేషన్ తీసుకున్న ఉదంతాలు ఉన్నాయి. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ కూడా రెండు వేల ఆరులో తిరుమల దర్శనానికి వచ్చిన ఆలయంలో ప్రవేశించే ముందు డిక్లరేషన్ సమర్పించలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలోని పలుమార్లు తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వడానికి నిరాకరించారు. రాష్ట్రపతి హోదాలో తిరుమల దర్శనానికి వచ్చిన అబ్దుల్ కలాం డిక్లరేషన్ సమర్పించి ఆలయంలో అడుగుపెట్టారు. జగన్ రెండు వేల పన్నెండు మార్చిలో కడప ఎంపీ హోదాలో దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ విషయంలో వివాదం తలెత్తింది. జగన్ నుంచి డిక్లరేషన్ కోసం టీటీడీ అధికారులు ప్రయత్నించినా ఆయన నిరాకరించినట్టు అప్పట్లో ప్రచారం సాగింది. రెండు వేల పద్నాలుగులోనూ ఆయన ఏపీ ప్రధాన ప్రతిపక్ష నేత హోదాలో దర్శనానికి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ సమర్పించిన దాఖలాలు లేవు. రెండు వేల పదిహేనులోనూ అలాగే చేశారు. సీఎం హోదాలో తిరుమలకు వెళ్ళినప్పుడు సైతం డిక్లరేషన్ సమర్పించలేదనే విమర్శలు వచ్చాయి. ఎన్నికల్లో పోటీ చేసే సమయంలో జనరల్ అభ్యర్థులు తమ కుల మత అంశాలు ప్రస్తావించాల్సిన అవసరం లేదు. దాంతో జగన్ ఎన్నడూ తను పలానా మతస్థుడిగా పేర్కొనలేదు. ఆయన కుటుంబం క్రైస్తవాన్ని అనుసరించిన రికార్డుల మేరకు హిందువులుగా ఉండే అవకాశం ఉందని, కాబట్టి ఆయన డిక్లరేషన్ సమర్పించాల్సిన అవసరం లేదనే వాదన ఉంది. ఇవన్నీ పవర్ పాలిటిక్స్. రెండు వేల పన్నెండు నాటి పరిణామాలతో నాటి గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్ జోక్యం చేసుకున్నారు. నిబంధనలు కఠినతరం చేసి ఖచ్చితంగా అమలు చేయాలని ఆయన టీటీడీని ఆదేశించారు. దాంతో రెండు వేల పద్నాలుగులో నాటి కాంగ్రెస్ ఎమ్మెల్యే జయసుధ దర్శనానికి వెళ్లిన సమయంలో డిక్లరేషన్ తప్పనిసరి అంటూ టీటీడీ అధికారులు ఒత్తిడి చేయడం కూడా వివాదానికి దారితీసింది. ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో భక్తులు, పర్యాటకులు సందర్శించే ఆలయాల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయం నిర్వహణ కోసం స్వతంత్రానికి పూర్వమే తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రత్యేక చట్టం ద్వారా టీటీడీ మనుగడలోకి వచ్చింది. తొలుత మద్రాసు ప్రభుత్వం నియమించిన కమిషనర్ నేతృత్వంలో పాలన సాగింది. ప్రారంభంలో రెండు సలహా మండళ్లు ఏర్పాటు చేశారు. అందులో ఒకటి తిరుమల ఆలయ కార్యకలాపాల సంబంధిత అంశాల కోసం ఏర్పాటు చేస్తే, రెండోది తిరుమల ఆలయ సంబంధిత భూముల పర్యవేక్షణ కోసం సలహా మండలి రైతులతో కలిపి ఉండేది. స్వాతంత్రానంతరం వచ్చిన మార్పులకు అనుగుణంగా Andhra Pradesh charitable and Hindu religious institutions and endowments act nineteen sixty nine సెక్షన్లు ఎయిటీ ఫైవ్ నుండి నైంటీ వన్ ప్రకారం టీటీడీ పాలనకు సంబంధించిన నిబంధనలు పొందుపరిచారు. దాని ప్రకారం ధర్మకర్తల సంఖ్యను ఐదు నుంచి పదకొండుకు పెంచారు. హిందూ ధర్మ ప్రచారం చేయడం ట్రస్ట్ బాధ్యతగా పేర్కొన్నారు. ఆ తర్వాత మళ్ళీ A P charitable and Hindu religious institutions and endowments చట్టాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సవరించారు. ట్రస్ట్ బోర్డు సభ్యుల సంఖ్యను గరిష్టంగా పదకొండు నుంచి పదిహేనుకు పెంచారు. రెండు వేల ఆరులో చేసిన సవరణలకు అనుగుణంగా ప్రస్తుతం ఈ సంఖ్య ఇరవై తొమ్మిది. ఉండి ఆదాయంలో పూజారులు వారు వంశపారంపర్యంగా వాటా పొందే హక్కును పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే రద్దు చేశారు. ఆ తర్వాత కూడా ఈ చట్టంలో పలు మార్పులు చేశారు. దీంతోపాటు అన్య మతస్థులు అంటే ఇతర మతాల వాళ్ళు వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉందని రాతపూర్వకంగా చెప్పాలనే నిబంధన సంప్రదాయంగా ఉండేది. రెండు వేల ఆరులో చేసిన చట్ట సవరణలో భాగంగా హిందువులు కాని వారు దేవాలయంలోకి ప్రవేశించే ముందు Declaration ఫారంలో సంతకం చేయడం తప్పనిసరి చేశారు. వారు తమకు వెంకటేశ్వర స్వామిపై విశ్వాసం ఉందని రాతపూర్వకంగా పేర్కొనాల్సి ఉంటుంది.
ఏపీ రెవెన్యూ ఎండోమెంట్స్ వన్లోని జీఓఎంఎస్ నెంబర్ మూడు వందల పదకొండు ప్రకారం ఈ ఆదేశాలు వెలువడినట్టు TTD అధికారులు చెబుతున్నారు. దానిని TTD చట్టంలో కూడా రూల్ నెంబర్ నూట ముప్పై ఆరుగా పొందుపరిచారు. నాటి నుంచి పలువురు డిక్లరేషన్ ఇచ్చి ఆలయంలో ప్రవేశించిన దాఖలాలున్నాయి. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ప్రవేశించే ముందు ఈ డిక్లరేషన్ సమర్పించాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన పత్రాలను TTD అందిస్తుంది. అన్యమతస్తులు దానిపై సంతకం చేసి ముందుకెళ్లాల్సి ఉంటుంది. దీనిపై TTD డిప్యూటీ ఈవో లోకనాథం ప్రముఖ ఛానల్తో మాట్లాడారు. అన్యమతస్తులు తిరుమలలో దర్శనం చేసుకోవాలంటే Declaration form సంతకం పెట్టాలి. ఇప్పటి ఆ నిబంధనలు కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ డిక్లరేషన్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.